Welcome to P N D twenty four news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ సంతోషిమాత దేవాలయంలో విఘ్నేశ్వరుని మానస పత్రిక శ్రీ సంతోషిమాత అమ్మవారి బ్రహ్మోత్సవం ఈ నెల ఐదు గురువారం ఒక్కరోజు అత్యంత వైభవోపేతంగా నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు శ్రీ సంతోషిమాత దేవాలయం ప్రధాన కార్యదర్శి బ్రాహ్మణపల్లి మురళీధర్ తెలిపారు. ఈరోజు సూర్యాపేటలోని శ్రీ సంతోషిమాత దేవాలయ ప్రాంగణంలో ముప్పైవ వార్షికోత్సవ కరపత్రాలను కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించి మాట్లాడుతూ, పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ ఎనిమిదిన సూర్యాపేటలో శ్రీ సంతోషిమాత అమ్మవారిని శ్రీ జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీ అభినవోద్దండ నరసింహ భారతి మహాస్వామి కర కమలములచే ప్రతిష్ఠించుకొని ముప్పై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
సూర్యాపేట పట్టణ పట్టణంలో వేంచేసి ఉన్న అమ్మవారి సంతోషిమాత దేవస్థానం మన బ్రహ్మోత్సవాలకు మా యొక్క శుభాకాంక్షలు.
అందులో భాగంగా ఉదయం ఆరు గంటలకు దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సంతోషిమాత, శ్రీ సత్యసాంబశివుడు, శ్రీ లక్ష్మీ గణపతి, క్షేత్ర పాలక ఆంజనేయ స్వామి, సంతాన నాగదేవత, మానసాదేవి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకం, ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు కలశ స్థాపన, ఉదయం పది గంటలకు అమ్మవారి సన్నిధిలో ప్రత్యేకంగా సామూహిక కుంకుమార్చన, పసుపు కొమ్ముల పూజ, గాజుల పూజ, పుష్పార్చన కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. బ్రహ్మోత్సవం సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి రుద్ర లలిత హోమంతో పాటు మహాపూర్ణాహుతి, శ్రీ సంతోషిమాత అమ్మవారికి త్రిభువన మహా సామ్రాజ్య పట్టాభిషేకం నిర్వహించి అనంతరం భక్తులందరికీ అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేవాలయ ప్రధాన అర్చకులు ఇరుక ఇరువంటి శివరామకృష్ణ శర్మ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొందాల్సిందిగా కోరారు. కార్యక్రమంలో సంతోషిమాత దేవస్థానం ఉపాధ్యక్షులు రాగేంద్రుని విద్యాసాగర్, పబ్బా ప్రకాశ్రావు, ఉపకోశాధికారి కొత్తి మల్లికార్జున్, అన్నదాన నిర్వాహకులు దేవరశెట్టి సోమయ్య, మల్ కమిటీ సభ్యులు గోపారపు రాజు, మహంకాళి ఉపేందర్, దేవాలయ అర్చకులు భట్టారం వంశీకృష్ణ శర్మ, భక్తులు కారంశెట్టి అంజయ్య, యాద గురునాథం, ఊరుగంటి జగదీశ్వరి, దేవాలయ మేనేజర్ బచ్చు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
సంతోషిమాత భక్తులకు విద్యా నృసింహ భారతి స్వామివారి కరకమలములచే అమృత హస్తాలతోటి మన అమ్మవారిని నిలుపుకొని రేపు జ్యేష్ఠ శుద్ధ దశమి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు కరెక్ట్గా ముప్పై సంవత్సరాలు నిండుతున్నాయి. ఇది మనం అందరం సంతోషించదగ్గ విషయం. సంతోషిమాత భక్తులకు అందరికీ ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం. మరి ఈ శుభ సందర్భంలో భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అమ్మవారి ఆశీస్సులతో అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో తులతూగాలని మనసారా కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా రేపు ఉదయం ఆరు గంటల నుంచే మన దేవతామూర్తులందరికీ అభిషేకాలు, గాజుల పూజ, కుంకుమ పూజ, పసుపు కొమ్మల పూజ, లక్ష్మీ గణపతి హోమం, రుద్ర లలిత హోమాలు ఈ విధంగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పుష్పార్చన కార్యక్రమం చేయడం చేపట్టడం జరిగింది. కాబట్టి భక్తులందరూ సంతోషంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి శుభ ఆశీస్సులు పొందాలని, అలాగే అన్నప్రసాద వితరణ కూడా ఉంది కాబట్టి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలని మనసారా మిమ్మల్ని అన్ని ప్రత్యేకంగా ఈ ముప్పయో సంవత్సర బ్రహ్మోత్సవాలకి ఆహ్వానిస్తున్నాం. జై సంతోష్ మాత, జై సంతోష్ మాత.
బ్రాహ్మణపల్లి సత్యమ్మ సాంబయ్య గార్ల పుణ్య దంపతుల కోరిక మేరకు, వారి యొక్క సహకారం మేరకు నిర్మాణం చేసినటువంటి ఈ సంతోషిమాత దేవాలయం ముప్పై సంవత్సరాలు నిండి దిగ్విజయంగా జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమాన్ని పురస్కరించుకొని చేయబోయే పూజా కార్యక్రమాలన్నీ ఇప్పుడు చెప్పడం జరిగింది. వాటన్నిటిలో కూడా అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాము. మంచి మనసుతోటి దర్శన భాగ్యం చేత సంతోషిమాత అమ్మవారిని దర్శించుకున్నంతనే వారి జీవితాల్లో సంతోషాన్ని ప్రసాదిస్తుంది. అది భక్తుల యొక్క ప్రత్యక్ష వాతావరణం కాబట్టి తప్పకుండా అందరూ కూడా పాల్గొని సమాచారం అందిన వాళ్ళు కానీ, అందిన వాళ్ళు పక్క వాళ్ళకు అందజేస్తూ కానీ అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను.
రేపు మన దేవాలయం ప్రతిష్ఠించి అమ్మవారిని ప్రతిష్ఠించి ముప్పై సంవత్సరాలు అవుతుంది కాబట్టి రేపు అమ్మవారి బ్రహ్మోత్సవాలు అతి ఘనంగా మన యొక్క దేవాలయ కమిటీ వారు పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా మన దేవాలయ ప్రధాన అర్చకులు ఇరువంటి శివరామకృష్ణ గారి ఆధ్వర్యంలో అన్ని విధాలుగా మనకి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా కూడా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకు ఉదయం ఆరు గంటల నుంచి అమ్మవారి అభిషేకం మొదలవుతుంది. ఎనిమిది గంటల వరకు అభిషేకం ఉంటుంది. తర్వాత మన దేవాలయంలో వేంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి, సత్యసాంబ శివస్వామి, అలాగే లక్ష్మీ గణపతి స్వామి, అలాగే మన సంతాన దేవత మానసాదేవి వీరందరికీ కూడా అభిషేకాలు జరగడం జరుగుతుంది. తదుపరి పీఠ పూజ, కుంకుమార్చన, గాజులతో పూజ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత అమ్మవారి హోమం ఉంటుంది. తర్వాత అమ్మవారి మహాసామ్రాజ్య పట్టాభిషేకం ఉంటుంది. ఈ విధంగా రేపు అమ్మవారి ఉత్సవాలు నభూతో న భవిష్యత్ అన్న విధంగా మనకి గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఏ విధంగా చేసుకుంటున్నామో ఇప్పుడు ముప్పయో సంవత్సరంలోకి మనం అడుగు పెడుతున్నాం కాబట్టి అంతకన్నా ఘనంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులయ్యి, అలాగే కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత కూడా మన కింద అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి ధన్యులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
నేను అనగా దేవీ ప్రియానంద స్వామి మహాలక్ష్మీదేవి ట్రస్ట్ నుంచి, అంటే తొగర్రాయి శ్రీ మహాలక్ష్మి దేవాలయం నుంచి మరి అమ్మవారి పని మీద వచ్చాం. మరి ఈ యొక్క కమిటీ వారు, మరి అధ్యక్షుల వారు మురళీ గారు ఒక పన్నెండు వస్తే ఇక్కడ విశేషం చెప్పారు. ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడి వ్యయ ప్రసా ప్రయాసలు నర్చి మరి వారు జీవితాన్ని కూడా అంకితం చేయబోయేటటువంటి సమయం. మరి ఇక్కడికి ఇక్కడ ఉన్న నాకు తెలిసిన విషయం ఏంటంటే గొప్పగా బ్రహ్మోత్సవాలు చేస్తున్న ముప్పై సంవత్సరాల నుంచి అంటున్నారు. అందులో భాగంగా ముప్పై సంవత్సరం కూడా మరి అడుగుడింది రేపటి నుంచి. మరి ఈ ముప్పై సంవత్సరాల్లో సాధక బాధకాలు ఎన్నో ఉంటాయండి. దేవాలయ నిర్మాణం చేయటం ఒక ఎత్తు అయితే ఈ యొక్క కార్యక్రమాలు చేయటం కూడా ఒక ఎత్తు. అందులో భాగంగా మరి రేపు శుభ సం సంతోషంగా ఈ యొక్క సంతోషమాత భక్తులందరికీ కూడా నేను అమ్మవారి తరఫున ఆశీస్సులు తెలియజేస్తూ, అలాగనే సంతోషమాత మీ అందరికీ శుభాశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ మీరందరూ కూడా మీరందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు, వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాత సంతోషిమాత దేవస్థానం సూర్యాపేట పట్టణంలో ప్రారంభ ప్రతిష్ఠించి రేపటికి ముప్పై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు మూలమూర్తులకు అభిషేకం కానుంచి ఒంటి గంట వరకు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్లు ఆ అమ్మవారిని ప్రార్థించగలరని చెప్పి కోరుకుంటూ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని కోరుచున్నాం.